Hi friends, today's update Jabardasth anchor Rashmi beautiful look. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. జబర్దస్త్ anchor rashmi gautam ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా సింగిల్ లైఫ్నే లీడ్ చేస్తుంది. గ్లామర్ విషయంలో మడికట్టుకొని కూర్చోకుండా అందాలు ఆరబోస్తూనే తన ప్రపంచం మొత్తం ఎంటర్టైన్మెంట్ అని చెప్పకనే చెబుతుంది. వెండితెర మీద అంతగా సక్సెస్ కాని rashmi gautam బుల్లితెర మీద మాత్రం popular figure. Extra Jabardasth, Sridevi drama కంపెనీలకు యాంకరింగ్ చేసే rashmi gautam ఫెస్టివల్ ప్రోగ్రామ్స్లో స్పెషల్గా మెరిసిపోతుంది. తాజాగా rashmi gautam హాట్ పింక్ శారీలో మెస్మరైజ్ చేసే ఫోటోలతో ఉన్న ఫొటోస్ని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. శారీలోనూ తన అందాలను పదిలంగా ఆరబోసింది. వీ నెక్ బ్లౌజ్తో rashmi gautam మెడలో సింపుల్ నెక్లెస్తో కనిపించింది. లూజ్ హెయిర్తో పెద్ద బొట్టుతో డిఫరెంట్ లుక్లో అదరగొట్టేసింది. ఇది జబర్దస్త్ లుక్కా లేదంటే శ్రీదేవి డ్రామా కంపెనీ కోసం వేసిన లుక్కా అంటూ ఆమె అభిమానులు ఆరాలు మొదలు పెట్టడం స్టార్ట్ చేశారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.